Telangana రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సుమారుగా 31,532 కోట్ల రూపాయలను పెట్టుబడులుగా సాధించడం జరిగింది. దాదాపుగా 30,553 532 ఉద్యోగాలు కూడా ఆ పరిశ్రమలు ఇక్కడ విస్తరించడం వల్ల ఉద్యోగ అవకాశాలు కూడా పెరిగే అవకాశం ఉంది. 19 కంపెనీలతో సంప్రదింపులు చేశారు. 50 మీటింగ్లు బిజినెస్ సమావేశంలో పాల్గొన్నారు. 3 రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా వ్యాపారస్తులు పాల్గొనడం జరిగింది. అంటే ఈనాడు ఏదైతే తెలంగాణ ఆర్థిక సంక్షోభంలో ఉన్న తర్వాత అభివృద్ధి పదంలో కొనసాగించడానికి ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకు కానీ పరిశ్రమలు స్థాపించడం ద్వారా తెలంగాణ అభివృద్ధి చెందడానికి ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన అనేక రకాల వ్యాపార సంస్థలు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి సిద్ధపడ్డది. అది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ప్రతిభ, వారి అంకిత భావం, వారి సమర్థమైన నాయకత్వమే ప్రధాన కారణం అనే మాట మనం చెప్పకనే చెప్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలోనే దావోస్కు వెళ్ళినప్పుడు 40,000 కోట్ల రూపాయలు అప్పుడు కూడా పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఆనాడు దావోస్ పర్యటనలోనే ప్రపంచ వాణిజ్య వేదిక మీద తెలంగాణ రైతాంగాన్ని ప్రపంచ రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఈ దేశానికి ప్రపంచానికి అన్నం పెడుతున్న రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రపంచ వాణిజ్య సదస్సు మీద వేదిక మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఆర్థికంగా భారమైనప్పటికీ బాధ్యతగా స్వీకరించి 2 లక్షల రుణమాఫీ ప్రకటించడం జరిగింది. అది అమలు అవుతా ఉంది. కొన్ని చోట్ల అక్కడక్కడ బ్యాంక్ లింకేజ్ లో స్పెల్లింగ్ మిస్టేక్ ఉండడం వల్ల ఆధార్ కార్డులో అండ్ రేషన్ కార్డులో ఏదైతే పేర్లు స్పెల్లింగ్స్ కానీ లేకపోతే లింక్ లో తప్పులు జరగడం వల్ల కొంతమంది ఆగింది. దాని మీద కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్లు సుమారుగా 16 మందిని సస్పెండ్ చేయడం జరిగింది. 12 మంది కార్యదర్శుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అంటే బాధ్యత రైతాంగం ఏదైతే అర్హులు ఉన్నారో వాళ్ళ రిపోర్టు సరైన పద్ధతిలో ఏదైతే మిస్టేక్స్ లేకుండా పంపడంలో వైఫల్యం చెందినందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని గౌరవ మంత్రి, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రకటించడం జరిగింది. అంటే మిత్రులారా, ఈ దేశంలో కావాల్సింది, ఈ రాష్ట్రంలో చేయాల్సిన ముఖ్యమైన పనులు ఏంటంటే అన్నం పెట్టే రైతులను ఆదుకోవడానికి భారతదేశంలో ఎవరు చేయనటువంటి సాహసోపేతమైన నిర్ణయం చేసి 2 లక్షలు మాఫీ చేస్తే ఆనాడు ఎవరు కూడా నమ్మలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో చెబుతుంటే ఇది అనుకున్నారు. ఈనాడు ఆచరణలో అమలు చేసి చూపించడం జరిగింది. ఇవాళ రైతుకేం కావాలి? పంట పండించుకోవడానికి నీళ్లు కావాలి. ఈ రోజు కరుణదేవుడు కూడా వర్తించడం, వరుణదేవుడు వర్తించడం వల్ల కూడా, కనికరించడం వల్ల ఈనాడు అన్ని ప్రాజెక్టులో నీళ్లు వచ్చినాయి. అంతేకాకుండా సుమారుగా ఈ 5 సంవత్సరాల పీరియడ్లో 30 లక్షల ఎకరాలకు నీరు అందించేందుకు కూడా ప్రణాళిక రూపొందించారు. రైతాంగానికి కావాల్సింది వ్యవసాయం, పంట పండించుకుని నీళ్లు కావాలి, రుణాలు తీసుకున్న రుణమాఫీ కావాలి, వాళ్ళ పిల్లలకి ఏదైతే ఉందో విద్య కావాలి, వాళ్ళకు ఉద్యోగాలు కావాలి. అందులో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి విద్యార్థి నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన కోసం ప్రభుత్వం క్యాలెండర్ ప్రకటించడం ద్వారా ప్రకటించడమే కాకుండా 30,000 పైచిలుకు ఉద్యోగాలు ఇవాళ అమెరికాతోని కానీ హార్వర్డ్తోని కానీ అక్కడ పరిశ్రమలను మాట్లాడి ఇక్కడ పెట్టడం వల్ల నిరుద్యోగ యువతకు కూడా ఉద్యోగ భద్రత లభిస్తుంది. ప్రధానంగా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు విజన్ ఉన్న నాయకుడు. మనందరం ఇవాళ 2024 గురించి ఆలోచిస్తే ఆయన 2034లో ఏం చేయాలో, ఏం జరుగుతో రాజకీయాల్లో కానీ వ్యవస్థలో కానీ మార్పు చేర్పు ఆలోచించే ఊహాత్మకమైన శక్తి ఉన్నవాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని నిజాయితీగా కొనసాగించడానికి, ప్రజలకు మేలు జరగడానికి, విద్యార్థులకు ఉద్యోగాలు లభించడానికి ఆయన కృషి చేస్తున్న మాట యథార్థము. ఇవాళ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేటీఆర్ కానీ కేసీఆర్ గాని హరీష్ రావు గారు విమర్శిస్తుందంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ ప్రతిష్ట ఇనమరించడం, ఆయన నాయకత్వం బలోపేతం కావడం చూసి ఓర్వలేక కుసంస్కరణతో విమర్శలు చేస్తూ తప్ప మరొకటి కాదు. వాస్తవికంగా వాళ్ళ ఆత్మ మీద చేసుకుని మాట్లాడితే 8-9 నెలల ప్రభుత్వంలో 2 నెలల ఎలక్షన్కు పోతే మిగతాది మిగిలింది దాదాపుగా 7 నెలలు. 7 నెలల ప్రభుత్వంలో ఇంత ప్రగతి సాధించిండ్రు ముఖ్యమంత్రి కానీ మంత్రివర్గ సభ్యులు కానీ అనే మాట నేను ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మిత్రులారా, ఈనాడు పంచాయతీరాజ్ కు నిధులు విడుదల చేయలేదు, సర్పంచులు ఇబ్బందులు అని చెప్పి హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు. హరీష్ రావు గారు, మీ ప్రభుత్వంలోనే గ్రామ పంచాయతీ సర్పంచులు పనులు చేస్తే డబ్బులు ఇవ్వకపోతే ఆత్మహత్యలు చేసుకున్న సంగతి మీకు మాకు మనందరి తెలుసు, పత్రికల వారికి కూడా తెలుసు. ఉదాహరణకు మీరు 10,000 పైచీలకు జీవో ఇష్యూ చేస్తే గ్రామ పంచాయతీ నిధుల కోసం మీరు ఇచ్చింది 5,000 చిల్లర కోట్ల రూపాయలు మాత్రమే. ఇవాళ ఏదైతే రూరల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కు 900 కోట్లు బకాయి ఉన్నారు. అదేవిధంగా స్వేచ్ఛా భారత్ మిషన్ కింద చేయించిన పనులకు సుమారుగా 940 కోట్లు బకాయిలు ఉన్నారు. మీ గవర్నమెంట్ లో జరిగిన అప్పుల గురించి, మీరు చేసిన దుర్మార్గానికి, మీరు చేసిన నిర్లక్ష్యానికి, మీరు చేసిన తప్పుడు విధానాలకి మా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి విమర్శించడం తగదు కాదని చెప్పి నేను హరీష్ రావుకు, కేటీఆర్ సూచన చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మిత్రులారా, ఈనాడు మనం ఏమంటున్నాం, తల్లిదండ్రులు రైతులు వాళ్ళకు రుణమాఫీ చేశాం, వాళ్ళ బిడ్డలు ఉద్యోగాలు ఇప్పించడానికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశాం, నీరు కావడానికి ప్రాజెక్టులు నిర్మాణం చేస్తా ఉన్నాం. ఇంకెక్కడ మీరు విమర్శించేది, మీరు విమర్శించడానికి ఎక్కడ కూడా లేదు అనే మాట వాళ్లకు ఆత్మవిమర్శ కోరుతూ నేను ఒక మాట చెప్తున్నాను మిత్రులరా. గౌరవ ముఖ్యమంత్రి ఆత్మవిశ్వాసం ఉన్న నాయకుడు, ఆత్మవిశ్వాసం ఉన్న నాయకుడు విపత్తులకు, విపత్కర పరిస్థితులకు, భయాలకు వాటికి భయపడేవాడు కాదు. భయం రేవంత్ రెడ్డి చూసి భయపడుతుంది, భయం అనేది రేవంత్ రెడ్డి గారిని చూసి భయపడుతున్న మాట నేను స్పష్టం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈనాడు ఆత్మవిశ్వాసం ఉన్న వారి దగ్గర అర్థము అధికారము ప్రజలు క్యూ కడతారు. ఇవాళ అధికారం వచ్చింది రేవంత్ రెడ్డి గారు. తను జడ్పీటీసీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పి ప్రకటించి ముఖ్యమంత్రిగా గెలిచి ప్రజాపాలన చేస్తున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు అని మాట చెప్తూ ఉన్నాను. ప్రజలు నమ్మిరు కాబట్టే అధికారంలోకి వచ్చామని మాట చెప్తున్నా. ఆర్థిక వనరులు ఏదైతే అర్థము, అధికారము, ఆర్థిక వనరులు క్యూ కడతాయనేది అంటాను ప్రభుత్వ పరిపాలన కొరకు, ప్రగతి పదంలో ప్రజాపాలన చేయడం కోసం ఇవాళ డబ్బు సమీకరణ చేస్తా ఉండు. అది రేవంత్ రెడ్డి గారికి సాధ్యం అని చెప్పు. ఇవాళ రాష్ట్రంలో ఉండే మంత్రివర్గం కూడా సమర్థులైన మంత్రులు ఉన్నారు. డిప్యూటీ సీఎం కానీ, నీటిపారుదల శాఖ మంత్రి కానీ, అనేక రకాలుగా రెవెన్యూ మంత్రి కానీ అందరూ కూడా సమర్థవంతంగా తమ ప్రభుత్వాన్ని పాలన కొనసాగిస్తున్నారు, ప్రజల మన్ననలు పొందుతా ఉన్నారని చెప్పి నేను కోరుతూ ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఒకటి ఆలోచన చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారిని అడ్డుకోవడం, రేవంత్ రెడ్డి గారితో తట్టుకోవడం మీతో కాదు అనే మాట చెప్తా ఉన్నా. ఎందుకొరకంటే ఒక సంకల్పం ఉంది, ఈ ప్రభుత్వాన్ని, ఈ పార్టీని ఈ రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి, ప్రజలకు మేలు చేయడానికి తనకు ఒక ప్రణాళిక ఉంది. ఇంకొక 25 సంవత్సరాలు రాజకీయాలు బలంగా చేయగలిగే శక్తి, ఆరోగ్యం, వయసు ఉంది కాబట్టి ఆయన తప్పు చేయడు, అవినీతిలో పాల్గొనడం మాట నేను కోరుతూ, కేసీఆర్ లాగా కుటుంబ పాలన కవితను, కేటీఆర్, కేసీఆర్ ను, కేటీఆర్ ను వినోదరావును అంటేసుకుని కుటుంబ పాలన చేయడు రేవంత్ రెడ్డి గారు అని మాట చెప్తూ, ప్రజాపాలన చేస్తూ ప్రజాసేవకుడిగా, ప్రజా నాయకుడిగా ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని రాజకీయాలకు ఖచ్చితంగా అందరూ అవసరం ఉందని చెప్పి కోరుతూ సెలవు. Thank you, నమస్కారం.